పెరిగిన పోలవరం వ్యయం అంచనాలతో ముఖ్యమంత్రి చంద్రబాబు మరో శ్వేతపత్రం విడుదల చేయాలని ఆదివాసీ మహాసభ న్యాయ సలహాదారు అయినాపురపు సూర్యనారాయణ డిమాండ్ చేశారు. పోలవరం ప్రాజెక్టు నిర్మాణం ఆలస్యమవడంతో నిర్వాసితుల సంఖ్య మరింత పెరుగుతోందని పేర్కొన్నారు. The Rajahmundry press క్లబ్లో సోమవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. రెండు వేల ఇరవై ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన Polavaram irrigation project chief engineer B Sudhakar Babu కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చిన నివేదికలో ఎస్టీలు యాభై ఆరు వేల నాలుగు వందల తొంభై ఐదు, ఎస్సీలు ఏడు వేల నూట ముప్పై నాలుగు, ఓబీసీలు ముప్పై నాలుగు వేల రెండు వందల అరవై ఆరు, ఓసీలు ఏడు వేల ఏడు వందల ఆరు, మొత్తం ఒక లక్ష ఐదు వేల ఆరు వందల ఒక్క కుటుంబాలు నిర్వాసితులవుతూ ఉన్నారని పేర్కొన్నారు. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి వ్యక్తి ఒక కుటుంబంగా కొత్త భూసేకరణ చట్టం పేర్కొందని, రెండు వేల ఇరవై నాటికి పద్నాలుగు సంవత్సరాల వయసు ఉన్న వ్యక్తి ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయి ఒక కుటుంబంగా పరిగణించబడతారని తెలిపారు. ఈ సంఖ్య పెరుగుతుందే గాని తగ్గదని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విడుదల చేసిన శ్వేతపత్రంలో మొత్తం నిర్వాసితుల సంఖ్య తొంభై ఆరు వేల ఆరు వందల అరవైగా వెల్లడించారన్నారు. సెప్టెంబర్ పదహారున హైకోర్టు సీనియర్ న్యాయవాది ప్రజా హక్కుల కోసం పనిచేసిన బొజ్జా తారకం ఎనిమిదవ వర్ధంతిని పోలవరం నిర్వాసిత ఎస్సీ ఎస్టీ హక్కుల పోరాట దినంగా ఆదివాసీ మహాసభ పాటిస్తోందని ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఆదివాసీ మహాసభ నాయకులు గిడుతూరి చిన్నారావు, అరగంటి వీరభద్రారెడ్డి, గచ్చెల అబ్బాయి రెడ్డి, జక్కల పాండవులు, మద్దిపాటి సతీష్, పోచమ్మ, సోడె పుష్ప, తాళ్ళూరి భవానీ, గుంటె బుజ్జి, పూనె విష్ణు తదితరులు పాల్గొన్నారు.
సారీ. జోహార్ బొజ్జా తారకం, జోహార్ బొజ్జా తారకం, జోహార్ జోహార్ బొజ్జా తారకం.
మీరు అవాస్తవాలు వాస్తవాలు రాయాలి కదా.
అవును,
వాస్తవాలు లేదని మీరే చెప్తున్నారు. దానికి సరైన.
అంటే ఇప్పుడు అందుకనే మరో శ్వేతపత్రం విడుదల చేయాలని అడుగుతున్నాం. వివరాలతో మరో శ్వేతపత్రం అంటే అవి వాస్తవాలా కాదే అనేది వాళ్ళే చెప్పాలి. పదివేల కుటుంబాలు తగ్గించేసామని అన్నారు. పదివేల కుటుంబాలు తగ్గించేసామని అంటే మనకు ఎలా తెలుస్తుంది? ఖచ్చితంగా ఒక ఫిగర్ ఇచ్చారు. మరి అందులోంచి పదివేల కుటుంబాలు ఎలా తగ్గిపోయినాయి? ఈవేళ పెరుగుతాయి కానీ రోజు రోజుకి ప్రాజెక్ట్ లేట్ అయ్యే కొద్ది ఎయిటీన్ ఇయర్స్ గతంలో. ఈవేళ ప్రధానంగా ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పోలవరం ప్రాజెక్టు విషయం మీద ఒక వైట్ పేపర్ శ్వేతపత్రం రిలీజ్ చేశారు. ఆ రిలీజ్ చేసిన శ్వేతపత్రం చదివినప్పుడు అందులో కొన్ని ఆందోళన కలిగించేటటువంటి అంశాలు ఉన్నాయి. అందులో ప్రధానంగా గతంలో పోలవరం ప్రాజెక్ట్ చీఫ్ ఇంజనీర్ కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చినటువంటి వివర నివేదికకి ఈ శ్వేతపత్రంలో ఉండేటటువంటి అంకెలకి తేడాలు ఉన్నాయి. గతంలో చీఫ్ ఇంజనీర్ రెండు వేల ఇరవైలో కేంద్ర ప్రభుత్వానికి నివేదిక ఇచ్చినప్పుడు లక్ష ఆరు వేల కుటుంబాలు అంటే సుమారు ఐదు లక్షల మంది నిర్వాసితులు అవుతారని ఆ వాళ్ళు అంచనా వేసి లెక్కట్టి ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు శ్వేతపత్రంలో పదివేల కుటుంబాలని తగ్గించారు. అంటే పదివేల కుటుంబాలు అంటే సుమారు యాభై వేల మంది నిర్వాసితులు. మరి వాళ్ళు ఏ గ్రామస్తులు, ఏ గ్రామాలను తీసేస్తున్నారు, ఇందులో నుంచి తొలగిస్తున్నారా అనేది వివరణ ఇవ్వలేదు. అది చాలా గ్రామాల్లో ఆందోళనగా ఉంది. అంటే ఏ గ్రామాలు తీసేస్తున్నారు, నిజంగా మేము ముంపుకు గతంలో ముంపుకు గురవుతున్నటువంటిగా చేర్చినటువంటి ఎలా తీసేస్తారు? తీసేయాలంటే దానికి చాలా ప్రణాళిక ఉండాలి, దానికి గ్రామాల్లో గ్రామ సభలు జరపాలి. ఇవన్నీ లేకుండా అవి ముంపుగా ఏ విధంగా చేశారు, ముంపు కాదని చెప్పేసి ఆ నలభై గ్రామాలని, సుమారు నలభై గ్రామాలని ఏ విధంగా తొలగించారు పదివేల కుటుంబాలను అనేది రాష్ట్ర ప్రభుత్వం ఆ వివరణ ఇవ్వాలి. ఎందుకంటే రోజు రోజుకి ప్రాజెక్ట్ ఆలస్యం అయ్యే కొలది పెరుగుతుంది తప్ప తగ్గవు. ప్రాజెక్ట్ ఆలస్యం అయ్యే కొలది ఎయిటీన్ ఇయర్స్ ప్యాకేజ్ వాళ్ళు పెరిగిపోతారు. గతంలో పద్నాలుగు సంవత్సరాలు ఉంటే ఇవాళ పద్దెనిమిది సంవత్సరాలు వచ్చినట్టు ఆ పెరిగిపోవడం వల్ల నిర్వాసితుల సంఖ్య పెరుగుతుంది కానీ తగ్గదు. అదొకటి ఆందోళనకరంగా గవర్నమెంట్ వివరణ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అదే టైంలో ఈ ల్యాండ్ కూడా, భూసేకరణ కూడా రెండో దశ భూసేకరణ కూడా ముందు ఇప్పుడు చేసేసారు. మొదటి దశ భూసేకరణలో ఇంకా చేయాల్సింది ఉందని చూపిస్తున్నారు. ఇప్పుడు మొదటి దశ భూసేకరణ పూర్తి అవ్వకుండా రెండో దశకి ఎందుకు వెళ్ళారు? రెండో దశలో ఇదేమో ఇంకా గ్యాప్ పెట్టి ఇవన్నీ కూడా చాలా కన్ఫ్యూజ్గా ఉన్నాయి. ఆయన శ్వేతపత్రంలో ఇప్పుడు పోలవరం ప్రాజెక్టు రెండు వేల పద్దెనిమిది కల్లా రెండో దశ కూడా పూర్తవుతుంది అని అన్నారు రెండు వేల ఇరవై ఎనిమిదికి. కానీ సుప్రీంకోర్టులో ఛత్తీస్గఢ్, ఒరిస్సా, తెలంగాణ ఈ రాష్ట్రాలన్నీ కూడా చేసినటువంటి పిటిషన్స్ ఇప్పటికీ పెండింగ్లో ఉన్నాయి. అవి క్లియర్ చేయకపోతే కేంద్ర ప్రభుత్వం ఫార్టీ ఫైవ్ వెళ్తుంది, ఫార్టీ వన్ పాయింట్ వన్ five ఎక్కడ ఆగిపోతుంది. ఎందుకంటే ఎత్తు పెంచకూడదని చెప్పేసి ఛత్తీస్గఢ్, ఒరిస్సా వాళ్ళు సుప్రీంకోర్టులో కేసులు వేశారు. ఇవన్నిటి మీద కూడా ఆయన వివరణ ఇవ్వలేదు. మరో పక్క ఈ దీనికి ఫేజ్ వన్లో ఏడు వేల కోట్ల రూపాయలు ఇస్తే సరిపోతుంది అని చెప్పేసి అన్నారు. ఏడు వేల కోట్ల రూపాయలకి పోలవరం ప్రాజెక్ట్ ఫేజ్ వన్ పూర్తి అవ్వదు. ఎందుకంటే గతంలో ఇప్పుడు నలభై వేల ఎకరాలు ఎస్సీ ఎస్టీలకి భూమి లేని వాళ్ళకి ఇచ్చారా లేదా అని రాజ్యసభలో క్వశ్చన్ చేస్తే ఆ ప్రాసెస్ స్టార్ట్ చేస్తామన్నారు. కానీ ఇప్పటి వరకు ఎంత సేకరించారంటే ఒక ఎకరం భూమి ఇవ్వడానికి నాలుగు వందల ఎకరాలు మాత్రమే సేకరించారు, నలభై వేల ఎకరాలకి. అది కొండమల్లోకి ఇవ్వడానికి ఇప్పుడు మొదలు పెట్టారు. అంటే ఇంకా నాలుగు నలభై వేల ఎకరాలు సేకరించే చోట ఇంకా నాలుగు వేల నాలుగు వందల ఎకరాలే సేకరించారు. అది కాకుండా విఎస్ఎస్ భూములు ఒక అరవై వేల ఎకరాలు వాళ్ళకి కాంపెన్సేషన్ ఇవ్వాలి, లేదా ల్యాండ్ టు ల్యాండ్ ఇవ్వాలి. ఇవన్నీ అంచనా చేస్తే ఆ ఏడు వేల కోట్లు ఎక్కడా సరిపోవు. ఇవన్నీ మళ్ళీ రివైజ్ చేయాలి. మళ్ళీ ఇప్పుడున్న రెండు వేల ఇరవై నాలుగు పరిస్థితులను అంచనా వేసుకోవాలి. తర్వాత రెండు వేల పద్నాలుగు కొత్త భూసేకరణ చట్టాన్ని దృష్టిలో పెట్టుకుని తిరిగి అంచనా వేయాలి. గతంలో ఆరు లక్షల ఎనభై ఆరు వేలు, ఆరు లక్షల ముప్పై ఆరు వేలు కాంపెన్సేషన్ ఇచ్చారు are and are package. ఇప్పుడు కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్ ప్రకారం పెరిగిన ధరలకు అనుగుణంగా అది లెక్కేస్తే డబుల్ అయిపోయింది. అది అలాగే ఇవ్వకపోతే ఇప్పుడు ఏడు వేల రూపాయలు అంటే ఏడు వేల కోట్లు అంటే మీరు చట్టాన్ని, కొత్త భూసేకరణ చట్టం కానీ పేసా చట్టాన్ని కానీ మీరు పాటించకుండా ఉంటాం, మీ చట్టాలను పక్కన పెట్టేసామని అంటే సరిపోతుంది. కానీ చట్ట ప్రకారం అయితే మొదటి దశ పూర్తి అవడానికి కానీ మొత్తం పూర్తి అవడానికి కానీ లక్ష కోట్ల రూపాయలు కావాలి. ఇది ఇదొక ప్రధానమైన సమస్య. ఈయన చెప్పినటువంటి లెక్కలకి పోలవరం ప్రాజెక్టు పూర్తి అవ్వదు. రెండోది ఏంటంటే ఇక్కడ సుమారు మూడు వేల పైగా ఈ కోట్ల రూపాయల వరకు డైవర్ట్ చేశాడు గతంలో ఈయన వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో కేంద్ర ప్రభుత్వం రియంబర్స్మెంట్ చేసిన దాంట్లో మూడు వేల కోట్ల పైగా అవి డైవర్ట్ చేశారు వేరే దానికని అన్నారు. గతంలో ఇదే ఆరోపణ ప్రధానమంత్రి కూడా చంద్రబాబు నాయుడు మీద కూడా చేశారు, దీన్ని ఏటీఎంగా వాడుకుంటున్నారు, ఫండ్స్ డైవర్ట్ చేస్తున్నారని. ఈ ఆరోపణలు ఎందుకు వస్తున్నాయంటే కాగ్ నివేదిక అక్కడే తప్పు పెట్టిందండి. తప్పు పెట్టి మీకు కేంద్ర రెండు వేల పదహారులో రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది, మేమే కడతామని తీసుకున్నప్పుడు రెండు వేల పదహారుకి ఇప్పుడు ఎనిమిది సంవత్సరాలు, ఎనిమిది సంవత్సరాలు అయినా సరే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య ఎంఓయూ లేదు. ఇది కాగ్ నివేదిక తప్పు పెట్టింది, మీరు ఖచ్చితంగా ఎంఓయూ చేసుకోవాలని. ఎంఓయూ ఎందుకు చేసుకోవట్లేదంటే ఎంఓయూ చేసుకుంటే రాష్ట్ర ప్రభుత్వానికి ఫండ్స్ డైవర్ట్ చేయడం కుదరదు. కేంద్ర ప్రభుత్వం కూడా ఏంటంటే ఇందులో కొత్త భూసేకరణ చట్ట ప్రకారం ఖచ్చితంగా ముందే డిపాజిట్ చేయాలి. మొత్తం భూసేకరణకి ఒక ఒక లక్ష ఎకరాలు, లక్ష ఎకరాలకి ఎంత అమౌంట్ అవుతుందో, are and ఆర్కి ఎంత అవుతుందో మొత్తం డిపాజిట్ ముందుగానే చేసేయాలి. పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ దగ్గర, జిల్లా కలెక్టర్లు ఆయా జిల్లా కలెక్టర్ల దగ్గర ముందుగానే చేస్తే తప్ప వాళ్ళు భూసేకరణకి వెళ్ళకూడదు. అది కొత్త భూసేకరణ చట్టంలో. ఇప్పుడు ఎంఓయూ కుదుర్చుకున్న కాడి నుంచి ముందు డబ్బు ఇవ్వాలి వాళ్ళు. ఎంఓయూ కుదుర్చుకుంటే వీళ్ళకి డైవర్ట్ చేయడానికి కుదరదు. కాబట్టి ఈ ఎనిమిది సంవత్సరాల నుంచి ఎంఓయూ కుదుర్చుకోవట్లేదు. ఎంఓయూ కుదుర్చుకోకపోతే కాదు చెప్పినట్లుగా ఇది సాధ్యం కాదు. పోలవరం ప్రాజెక్టు నిర్ణీత సమయంలో పూర్తి చేయడం అనేది సాధ్యం కాదు. సుప్రీంకోర్టు, కేంద్ర ప్రభుత్వం సరైనటువంటి నిర్ణయాలు తీసుకోకపోతే హైకోర్టు, సుప్రీంకోర్టులో ఉండేటటువంటి కేసులను కనుక ఆ అవి వాళ్ళు సాల్వ్ చేయకపోతే ఆ రాష్ట్ర ప్రభుత్వాలతో మాట్లాడి Polavaram project forty one point one five కూడా ఆగిపోతుంది ఇది. ఎందుకంటే వాళ్ళు ఎత్తు పెంచకూడదని కోర్టులో కేసులు ఉన్నప్పుడు అవి విత్డ్రా కాకుండా ఆ రాష్ట్ర ప్రభుత్వాలు విత్డ్రా చేసుకోకుండా ఎత్తు ముందుకెళ్ళడం సాధ్యం కాదు. ఇవన్నీ కూడా శ్వేతపత్రంలో రాలేదు. ఈ ఇవన్నీ వివరాలతోటి మరో శ్వేతపత్రం విడుదల చేయాలి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన శాఖ పంచాయతీరాజ్ శాఖ ఎప్పుడు కూడా గతంలో చట్ట ప్రకారం, పంచాయతీరాజ్ చట్ట ప్రకారం ఏప్రిల్ పద్నాలుగు అక్టోబర్ రెండు గాంధీ జయంతికి, అంబేద్కర్ జయంతికి ఖచ్చితంగా గ్రామ సభ జరపాలి. ఇది చట్టంలో నిర్దేశించిన నిర్దేశించింది.